Smart super Sundar nemani వీక్షకులకు స్వాగతం. ఈరోజు నేను మీకు చెప్పాలనుకున్న అంశం సిబిఎస్ఈ పదవ తరగతి తెలుగు పాఠ్యాంశాల్లో కొన్ని మార్పులు చేర్పులు. గత రెండు వేల ఇరవై నాలుగు ఇరవై సంవత్సరాల్లో ఉన్నటువంటి పాఠాలని కొన్నిటిని తీసివేయడం జరిగింది, కొన్నిటిని యాడ్ చేయడం జరిగింది. ఇది విద్యార్థులకు చాలా అవసరమైనటువంటి అంశం. ముఖ్యంగా ఇందులో మనకి మీకు ఓవరాల్గా సిబిఎస్ఈ తెలుగు చదివేటువంటి వాళ్ళందరికీ కూడా దానశీలము, ఎవరి భాష వాళ్లకు వినసొంపు, నగర గీతం, శతక మధురిమ, లక్ష్య సిద్ధి, గోల్కొండ పట్టణము, భిక్ష అని ఓవరాల్గా ఈ పాఠాలు ఉండేవి. ఈ సంవత్సరం ఇందులోంచి నగర గీతం అనే పాఠాన్ని తీసివేయడం జరిగింది. దాని ప్లేస్లో కొత్త బాట అనేటువంటి ఒక పాఠం. ఇది నిజాం కాలం నాటి తెలంగాణలో ఉండేవాళ్ళు ఏం మాట్లాడతారు, ఎలా మాట్లాడుకుంటారు అనేటువంటి ఆ భాష, ఆ శైలి ఉపయోగించి ఆ పాఠం తయారు చేయబడింది. డాక్టర్ పాకాల యశోదారెడ్డి గారు ఈ పాఠానికి రాసినటువంటి ఆవిడ అనమాట. ఇది సామాజిక చైతన్యానికి తెలుస్తూ ఉంటుంది, తెలుపుతూ ఉంటుంది. అక్కా తమ్ముళ్ళ మధ్య వచ్చేటువంటి ఒక సంభాషణ ఆధారంగా ఈ పాఠం అన్నమాట. కానీ చాలా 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 హార్డ్ పాఠం, చాలా కఠిన కఠినంగా ఉంటుంది. అసలు ఏమీ అర్థం కాదు, కొన్ని పదాలు అసలు ఏమీ అర్థం కావు. ఇది నేను రెండు వేల పదహారులోనే ఈ పుస్తకం మారినప్పుడు ఫస్ట్ లాంగ్వేజ్కి ఎప్పుడూ ఉంటాయి ఈ పాఠాలు, కానీ సిబిఎస్ఈ కొన్ని మార్పులు ఉంటూ ఉంటాయి. అయితే ఇప్పుడు ఈ పాఠాన్ని సిబిఎస్ఈకి జాయిన్ చేశారు. దీంతో పాటుగా జీవన భాష్యం అనేటువంటి ఇంకొక పాఠాన్ని కూడా యాడ్ చేశారు. ఇది డాక్టర్ సి నారాయణ రెడ్డి గారి గజల్స్. ఇది పర్వాలేదు, బాగానే ఉంటుంది. కాకపోతే చదువుతున్నప్పుడు వేరుగా ఉంటుంది, దాని అంతరార్థం వేరుగా ఉంటుంది. చదవడం వేరు, పాఠం చెప్పడం వేరు, దాంట్లో నుంచి వచ్చేటువంటి అసలర్థం వేరు. ఇది ఈ జీవన భాష్యం అనేటువంటిది. అఫ్కోర్స్ చాలా చిన్న పాఠం, మూడు గజల్స్ ఉన్నాయి. ఇవి గజల్స్ అన్నమాట, మూడు ఉన్నాయన్నమాట. కాకపోతే అందరికీ చాలా సులువైనటువంటిది, అందరికీ అర్థమయ్యేటువంటిది ఏదైతే ఉందో నగర గీతం అనే పాఠాన్ని తీసేశారు.
ఇప్పుడు ఆ ప్లేస్లో రెండు పాఠాలను యాడ్ చేశారు, రెండు పాఠాలని యాడ్ చేశారు. కాబట్టి కొత్త పాట చాలా సంక్లిష్టమైన పాఠం ఇది. దాదాపుగా డెబ్బై ఐదు శాతం మంది టీచర్లు చెప్పడంలో చాలా ఇబ్బంది పడతారు అని చెప్పడానికి ఏమాత్రం నేను సందేహించట్లేదు. ఎందుకంటే ఆ పాఠంలో ఉన్నటువంటి ఆ కాఠిన్యత అంతలా ఉంటుంది. నేను చాలా ఫేస్ చేశాను, కానీ ఎప్పుడో తెలంగాణకు వచ్చి సెటిల్ అయిన వాడినే కాబట్టి నేను కొంతవరకు అదే యాసలో, ఆ స్టైల్లో, ఆ తెలంగాణ మాండలికంలో నేను దాన్ని చాలా బాగా చెప్పా చెప్పగలిగా. కాకపోతే ఆ పాఠాన్ని నాలుగైదు సార్లు చదివి అర్థం చేసుకుని వాటికి సంబంధించినటువంటి పదాల యొక్క అర్థాలు అవి రాసుకుని దాన్ని ఇంకా ఆ తెలంగాణ భాషావాదుల చోటే దీనికి ఇది కరెక్టేనా అని తెలుసుకున్న తర్వాత ఆ పాఠాన్ని నేను చెప్పడం జరిగింది. కాబట్టి ఈ ఈ మార్పు చేర్పులు మీరు గమనించాల్సిందిగా పిల్లల్ని పర్టికులర్గా సిబిఎస్ఈ చదివే వాళ్ళ కోసమే ఈ వీడియో చేస్తున్నాను. ఇక మిగిలినటువంటి వ్యాకరణాంశాలు అవి ఏ విధమైన మార్పులు లేవు. కాకపోతే ఇక్కడ ఇంకొకటి చెప్తున్నాను, చాలా మరి ఎంతవరకు వారు ఫాలో అవుతారు లేదో నాకు తెలియదు, కానీ ఇది సిబిఎస్ఈ టెన్త్ కోసం తయారు చేసినటువంటి ఒక పుస్తకం. ఇది విజిఎస్ పబ్లిషర్స్ వాళ్ళది. ఇది ఇది నేనేం ప్రమోట్ చేయడానికి చెప్పట్లేదండి. ఇది నేను రెండు వేల ఇరవై ఐదులో జాయిన్ అయినప్పుడే మొట్టమొదటి ప్రచురణ జరిగింది, రెండు వేల ఇరవై నాలుగులో ప్రచురణ జరిగింది. రెండు వేల ఇరవై ఐదుకి వచ్చినప్పటికి తర్వాత కొంత మార్పులు చేర్పులతో వచ్చింది. మేబీ ఇప్పుడైతే ఇంకా పాఠాలు మారాయి కాబట్టి ఆ పాఠాలు తీసి ఈ పాఠాలు కొత్తవి యాడ్ చేయాలి. మరి ఎలా చేస్తారో నాకు తెలియదు, కానీ ఈ పుస్తకం మాత్రం పిల్లలకి చాలా ఉపయుక్తంగా ఉంటుంది అని నేను చెప్తున్నాను. చాలా అంటే వేరే వేరే మెటీరియల్స్ కంటే కూడా ఈ మెటీరియల్ చాలా బాగుంది, అన్నీ బాగున్నాయి. ఇందులో ముఖ్యంగా పిల్లలకు ఉపయోగపడేటువంటి లేఖా రచన, వార్తా నివేదిక ఇలాంటివి ఏవైతే ఉన్నాయో దీంట్లో చాలా మోడల్స్ వాటి గురించి ఇవ్వడం జరిగింది. అలాగే గత సంవత్సరంలో వచ్చినటువంటి ప్రశ్న జవాబులు అవి ఏవేవైతే ఉన్నాయో, ఏవి ఇంపార్టెంట్ ఏవైతే ఉన్నాయో అవన్నిటినీ కూడా దీంట్లో మెన్షన్ చేయడం జరిగినటువంటి. కాబట్టి పిల్లలు ఎవరైనా ఉంటే దీన్ని తెప్పించుకుని చదువుకోండి, మీకు ఇంకొంచెం బాగా ఉపయోగపడుతుంది అని నా ఉద్దేశం. మీ టీచర్లు మీకు ఏ రకమైనది ఇచ్చారో నాకు తెలియదు, కానీ ఇది మాత్రం బాగుంటుందని నేను చెప్పడం చేస్తున్నాను అన్నమాట.
సో ఇది సిబిఎస్ఈలో కొద్దిగా మార్పులు చేర్పులు అనే అంశం మీద మీకు మొట్టమొదటిగా ఈ వీడియో చేసి చెప్తున్నాను. తర్వాత నేను మిగిలిన వ్యాకరణాంశాలు అవి చెప్తాను. తర్వాత రోజుల్లో మీకు ఈ వ్యాకరణాల మీద, సందులు, సమాసాలు, ఛందస్సు వీటి మీద కూడా నేను కొన్ని పాఠ చేస్తాను. మీరు ఈ విషయం నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, బెల్ బటన్ ఐకాన్ బటన్ నొక్కుకోండి. తర్వాత ఎప్పటికప్పుడు నా వీడియోలు ఫాలో అవుతూ ఉండండి. రోజుకొక వీడియో పర్టికులర్గా మీకు సిబిఎస్ఈ మీద ముందు చేసి తర్వాత స్టేట్ బోర్డు మీద, ఇంటర్మీడియట్ మీద కూడా చేస్తాను. ఇదే ఈరోజు నేను మీతో మాట్లాడాలనుకున్న అంశం.